హాయ్, హలో, నమస్తే, good morning, welcome to my YouTube channel. మీరు చూస్తుంది SURYAPET జిల్లా కేంద్రంలోని national highway Hyderabad to Vijayawada national హైవేకి అతి సమీపంలో ఇది భగత్ సింగ్ నగర్ అండి. మార్కెట్ రోడ్డుకి వెళ్ళే దాంట్లో కమర్షియల్ అండి, సెమీ కమర్షియల్, కమర్షియల్ వెనక బిట్టు, ఉత్తరం ఫేసింగ్, 60 గజాల సింగిల్ బెడ్రూమ్ హౌస్ సేల్కి వచ్చిందండి. ఆ పెద్దగా కనిపించే బిల్డింగ్ మార్కెట్కి వెళ్ళే, వ్యవసాయ మార్కెట్కి వెళ్ళే రోడ్డుకి అది కమర్షియల్ అండి. దాని వెనక ఇది 60 గజాల ఉత్తరం ఫేసింగ్ సింగిల్ బెడ్రూమ్ హౌస్ సేల్కి వచ్చింది. ఇది బోర్ పాయింట్ అండి. ఇప్పుడు మనం నడుచుకుంటూ వెళ్ళేది పార్కింగ్ పాయింట్. ఇది అంతా కొంచెం స్క్వేర్గా కాకుండా కొంచెం కటింగ్ అలా ఉంటుంది. ఇది బాత్రూము. రేకులు ఇల్లు అండి. 16 లక్షలు ధర చెప్తున్నారు. కింద టైల్స్ వేశారు, సీలింగ్. ఇది హాలు. ఇది వచ్చేసి బెడ్రూము. బెడ్రూమ్కి ఎదురుగా కిచెన్ ఉంటుందండి. ఇది కిచెను. రేకుల ఇల్లు అండి ఇది. 16 లక్షలు ధర చెప్తున్నారు. 60 లక్షలు, సారీ 60 గజాలు, సింగిల్ బెడ్రూమ్ హౌస్. హైవేకి అతి సమీపంలో అండి. హైవే నుంచి ఫస్ట్ రోడ్లోనే, మార్కెట్ వెళ్ళే రోడ్లోనే సెమీ కమర్షియల్ వస్తుంది. కమర్షియల్ వెనక ఉత్తరం ఫేసింగ్, 60 గజాలు, 30 ఫీట్ల రోడ్డు, సీసీ రోడ్డు కూడా పడిందండి. ఎవరికైనా కావాలంటే సంప్రదించండి. 16 లక్షల ధర, అది ఫైనల్ రేట్ ఏం కాదు, మాట్లాడవచ్చు. Please subscribe my YouTube channel for more videos. Thank you for watching.